ఆంటీ, కాకరకాయ అంటే అసలు చేదుగా ఉంటుందని ఎవరు ఇష్టపడరు కదా!
అవునరా, ఇలా చేస్తే అసలు చేదు అనేదే ఉండదు.
అవునా? పిల్లలు అస్సలు తినరు కదా! వాళ్ళు కూడా తినేలాగా ఏమైనా ప్రాసెస్ ఉంటే చూపియండి ఆంటీ.
సరేరా, అర కేజీకి ఫ్రెష్ కాకరకాయలు తీసుకొని పైన ఉన్న పొట్టు చెక్కేసి అటు ఇటు ముచుకులు తీసి ఒక నాలుగు ముక్కల్లాగా కోసుకోవాలి. ఆ తర్వాత గింజలన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు ఆ ముక్కల్లో పసుపు ఉప్పు వేసి పావు గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల చేదంతా కిందకి దిగిపోతుంది. ఇప్పుడు ఆ ముక్కలు నానేలోపు మసాలా రెడీ చేసుకుందాం. మసాలాకు కావాల్సిన పదార్థాలు: పల్లీలు రెండు స్పూన్లు, పచ్చెనపప్పు రెండు స్పూన్లు, సాయి మినపప్పు రెండు స్పూన్లు, జీలకర్ర స్పూన్, ధనియాల స్పూన్, నువ్వుపప్పు ఒక స్పూన్ వేసుకొని ముందు పల్లీలు వేయించుకోవాలి. తర్వాత ఒక ఒకదానమ్మటి ఒకటి వేసుకుంటూ లైట్గా వేడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ కరివేపాకు, ఎండుమిర్చి వేయించుకోవాలి. ఇవన్నిటిని కూడా చల్లారాక మిక్సీలో పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఎల్లుల్లిపాయలు కూడా అందులో మిక్సీలో వేసి పట్టుకోవచ్చు. నేను మాత్రం రోట్లో దంచుకుంటాను. ఇలా పావు గంట అయింది కదా, ముక్కల్లో నీళ్ళు వచ్చినాయి. అవి మొత్తం పిండేసుకొని ఆయిల్లో వేయించుకొని ఉంచుకోవాలి. ఇదంతా కంగారు లేకుండా చిన్న మంట మీదే మనం చేసుకోవాలి. అవసరమైతే ఈ రెండు ఆయిల్ కింద కూడా వేయించుకోవచ్చు. ఈ ముక్కలు చల్లారాక మనం గుత్తి వంకాయలకి ఎలాగైతే పెట్టుకుంటామో అలాగా ఈ మిశ్రమాన్ని ఆ ముక్కల్లోకి పెట్టుకొని ఆయిల్లో రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత మిగిలిన పొడి ఉంటే అది కూడా దాని మీద వేసేసుకొని రెండు నిమిషాలు వేయించుకొని దింపేయాలి. ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతేకాదురా, వేడివేడిగా తినే కంటే తెల్లారి తింటే ఇంకా బాగుంటుంది. ఇలా నూనె ఎక్కువ వేసుకొని వండుకుంటే ఇది పదిహేను రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి. మీ ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వంటల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కాకరకాయ అంటే ఎవరికైతే ఇష్టం లేదో వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి.